S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. అన్నమయ్య జిల్లా రాయచోటి ఈ రోజు మల్లంపల్లి భవనంలో తెలుగుదేశం పార్టీ రాయచోటి అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ ఎంపీటీసీ అయినటువంటి వై రామాంజి టిడిపి కండువా కప్పుకోవడం జరిగింది. టీడీపీ సభ్యత్వంలో చేరిక జరిగింది. సంబేపల్లి మండలం అడవి కంపల్లి గ్రామం వైసీపీ ప్రభుత్వం నుంచి ఏకగ్రీవంగా ఎన్నికైన ఎంపీటీసీ వై రామాంజి గారు తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని రాముడన్న నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబీర్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. ఈరోజు why Ramaraju YCP MPTC Sambepalli మండలం అడవికంపల్లికి చెందినటువంటి వ్యక్తి రాముడన్న అలియాస్ రాంప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి అయినటువంటి రాముడన్న ఆయన అంశాలు నచ్చి ఆయన వర్గంలో చేరడం జరిగినది. తదుపరి విషయం ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే నా ఎస్ఆర్ సెవెన్ టీవీ.
నమస్తేనా.
షబ్బీర్ అన్న, ఏమన్నా ఈ డిసిషన్ తీసుకోవడానికి కారణం?
రామరాజు. రాముడన్న అంటే ఒక ధైర్యంనా, ఒక బ్రాండ్. ఈ ఈ రాష్ట్రంలోనే ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఏకైక వ్యక్తి మా రాముడన్నే అని చెప్పొచ్చు. కార్యకర్త అయితే ఎవరైతే నమ్ముకుంటారో వాళ్లకు ప్రతి ఒక్కరికి సేవ చేసే గుణం తత్వం ఉంది కాబట్టి అతన్ని మేము ఎంచుకున్నామన్నా.
మీరు వైసీపీలో ఏకగ్రీవంగా గెలిచినారా ఎన్నికల ఓటింగ్లోనా?
ఏకగ్రీవంగా గెలిచామన్నా. అంతా రాష్ట్రం అంతా ఏకగ్రీవమే కదా, ఎక్కడో ఒక్క చోట రెండు చోట్ల మాత్రమే ఎలక్షన్ జరిగింది, మిగతా చోట అంతా ఏకగ్రీవంగానే జరిగింది.
అన్ని
ఇప్పుడు మీరు వైసీపీలో ఏకగ్రీవంగా గెలిచి టీడీపీలోకి చేరుతున్నారు.
అవును,
ఏ అంశం మీద, ఏ అంశం మిమ్మల్ని ఆకట్టుకొని టీడీపీలోకి చేరడానికి మీరు కృషి చేశారు?
అభివృద్ధి పనులు లేక
ఎక్కడ ఈ రాష్ట్రంలో సర్పంచులకైతే ఏమి, ఎంపీటీసీలకైతే ఏమి ఎటువంటి గ్రాంట్ అనేది లేదు, అభివృద్ధి లేదు, అభివృద్ధి సహించలా. నేను యూత్ను రాబోయే కాలంలో మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే నన్ను ప్రజలు గుర్తుపెట్టుకుండే స్టేజ్. కావున నాకు ప్రజా అభివృద్ధి లేకపోవడం వల్ల నేను ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి రావడం జరిగింది.
ఈ పార్టీలో చేరడానికి మిమ్మల్ని ఆకర్షించిన అంశం ఏమైంది?
ఈ
టీడీపీ ప్రభుత్వంలోకి మీరు చేరడానికి ఆకర్షించిన అంశం?
సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి ఒక్కరి పథకాలు.
ఆరు గ్యారంటీ పథకాలు చంద్రబాబు నాయుడు ప్రజలకు పెట్టాడు. అలాగే రాబోయే కాలంలో ప్రతి ఒక్క నాయకుడు సంశుద్ధితో పనిచేసిన ప్రతి ఒక్కరికి స్థానం కల్పిస్తాడని, ఆ స్థానం కల్పించడంలో ఒక నిర్ణయం తీసుకున్నాడు. అది రాంప్రసాద్ రెడ్డి ఎలాగైతే నిర్ణయం తీసుకున్నాడో రాంప్రసాద్ రెడ్డి అన్న మాకు అలాగే ఆ నిర్ణయం తీసుకొని మాకు అభివృద్ధి బాటలో ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాడని కోరుకుంటున్నాను.